ఈ దేశంలో ఉండబడే ముప్పై కోట్ల మంది దళితుల మీద జరిగిన దాడిగానే మేము భావిస్తున్నాం. విశ్వాసాల ముసుగులో, ధర్మాల ముసుగులో చట్టాలను లెక్క చేయకుండా, రాజ్యాంగానికి విలువనీయకుండా ఎవరైతే దళితుల మీద దాడులకు పాల్పడుతున్నారో, దళితులను అవమానిస్తున్నారో, దళితులపై హత్యలు అత్యాచారాలకు పాల్పడుతున్నారో ఖచ్చితంగా వారిని ఈ దేశంలో ఉండబడే ముప్పై కోట్ల దళిత సమాజం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదని, ఖచ్చితంగా ధర్మం ముసుగులో, విశ్వాసాల ముసుగులో దాడులు చేసే వాళ్ళకి ఈ దేశంలో గుణపాఠం నేర్పి తీరుతామనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాతనే నిన్ననే చీఫ్ జస్టిస్ గవాయ్ గారు ఆంధ్రప్రదేశ్ అమరావతిలో మాట్లాడుతూ, ఈ దేశంలో రాజ్యాంగం, అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం వచ్చినాకనే నాలాంటి దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు చీఫ్ జస్టిస్లు అయ్యారని, ఇంతకు ముందు ఇద్దరు రాష్ట్రపతులు దళితులు కాగలిగారని, లోక్సభ స్పీకర్ స్థానం నుంచి ఇద్దరు దళితులయ్యారని, ఈ దేశంలో ఉండబడే ఉన్నత ఉద్యోగ వర్గంగా ఒక ఐఏఎస్ అధికారులుగా లేదా ఉన్నత హైకోర్టు జడ్జీలుగా, సుప్రీంకోర్టు జడ్జీలుగా ఒక స్థాయికి ఎదిగిండ్రంటే అది రాజ్యాంగం ద్వారానే మేము ఎదగగలిగామని, అదే సమయంలో వివిధ రాష్ట్రాలకు డీజీపీలుగా, చీఫ్ సెక్రటరీలుగా కూడా దళితులు ఎదిగారంటే అది ఎవరో మాకు పెట్టిన భిక్ష కాదని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చలవ ద్వారా మాత్రమే ఇవన్నీ అవకాశాలు మాకు దక్కినాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణంగా నిన్న సీజే గారు అమరావతిలో మాట్లాడాడు. అట్లాంటి రాజ్యాంగాన్ని బలహీనం చేసే కుట్రలు ఈ దేశంలో జరుగుతున్నాయి. న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీసే కుట్రలు ఈ దేశంలో జరుగుతున్నాయి. అంతేకాకుండా ముప్పై కోట్ల మంది దళితులను అవమానించేదిగా, ముప్పై కోట్ల మంది దళితులను చిన్నచూపు చూసేదిగా, వాళ్ళను ఇప్పటికీ కించపరిచేదిగా ఇప్పటికీ దేశంలో సంఘటనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రాజ్యాంగంలో ఏదైతే దేశ పౌరులందరూ చట్టం ముందు సమానమే అన్నారో, కానీ చట్టం ముందు సమానమే అవుతే, అందరికీ చట్టాలు సమానంగా వర్తిస్తే మరి ఎందుకు చీఫ్ జస్టిస్ దళితుడైన చీఫ్ జస్టిస్ మీద దాడి జరిగిన తర్వాత ఎందుకు చట్టాలు దాడి చేసిన వ్యక్తులకు వర్తించలేదు? న్యాయ వ్యవస్థ ఎందుకు దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు కోర్టు ధిక్కారణ కేసు పెట్టలేదు? దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు పోలీసులు కేసు నమోదు చేయలేదు? దాడి చేసిన వ్యక్తి మీద ఎందుకు మానవ హక్కుల కమిషన్ సుమోటో కేసు తీసుకోలేదు? అదే బీహార్ ఎన్నికల్లో రాజ్యాంగానికి విరుద్ధంగా, ఎన్నికల కమిషన్ విరుద్ధంగా ఒక కేంద్ర మంత్రి స్టేట్మెంట్ ఇస్తే ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేశారు. హైకోర్టు, జార్ఖండ్ హైకోర్టులో ఒక జస్టిస్తో ఒక లాయర్ వాగ్వాదం దిగితే ఆ లాయర్ మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టారు. తెలంగాణలో ఒక రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ అవుతే మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు తీసుకున్నది. అంటే మానవ హక్కుల కమిషన్కు, పోలీసులకు, న్యాయ వ్యవస్థకు స్వతహాగా కేసులు పెట్టే అధికారం ఉన్నప్పుడు మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడి కేసు ఎందుకు న్యాయ వ్యవస్థ పెట్టలేదు, ఎందుకు మానవ హక్కుల కమిషన్ పెట్టలేదు, ఎందుకు పోలీసులు పెట్టలేదంటే రాజ్యాంగంలో చట్టం ముందు అందరు సమానమే అని ఉన్నది, కానీ ఆ చట్టాలు అందరికీ సమానంగా వర్తించట్లేదు అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యంగా కనిపిస్తుంది. అంతేకాదు, అంట్రాంతనాన్ని నిషేధించింది రాజ్యాంగం. అంట్రాంతనం నిషేధించకముందు ధర్మాల ముసుగులో మన ధర్మం పేరుతో, ఆ ధర్మం పేరుతో, ఈ ధర్మం పేరుతో మమ్మల్ని ఊరికి దూరంగా నెట్టేసింది ఈ దేశంలో పురాతన వ్యవస్థ. మళ్ళీ ఆ వ్యవస్థను పునరుద్ధరించి మళ్ళీ మా మూతికి ముంత కట్టడానికి, మా ముట్టికి తాటా కట్టి తిప్పడానికి, మాకు చదువు లేకుండా చేయడానికి, మాకు గౌరవం లేకుండా చేయడానికి మళ్ళీ ఆనాటి వ్యవస్థను పునరుద్ధరించే కుట్రలు జరుగుతున్నాయంటే రాజ్యాంగాన్ని బలహీనం చేసి ఆ కుట్రలను వాళ్ళు అమలు చేసుకోవాలని అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అది జరగనివ్వమని, ఖచ్చితంగా తిప్పికొట్టి తీరుతామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, ఏది ఏమైనా ఇప్పటికీ అంట్రాంతనం అంట్రాంతనాన్ని రాజ్యాంగం నిషేధించినప్పటికీ అంట్రాంతనాన్ని రాజ్యాంగం నిషేధించినప్పటికీ అంట్రాంతనం పాటించే వాళ్లకు ఖచ్చితంగా కఠినమైన శిక్షలు ఉండాలని చెప్పి చట్టం చెప్తున్నప్పటికీ ఇప్పటికీ కులాంతర వ్యవహారాలు జరిగిన కాడ నిన్ననే రంగారెడ్డిలో ఒక కులాంతర వ్యవహారాలు చేసుకున్నాడని వాళ్ళ అన్ననే ఒక దారుణంగా నిన్న హత్య చేశారు. అదే సమయంలో కరీంనగర్ లాంటి చోట్ల గోడల మీదనే ఎస్సీ ఎస్టీలకే ఎస్సీ ఎస్టీలకు మాత్రం ఇక్కడ ఇల్లు కిరాయికి ఇవ్వమని చెప్పడం జరిగింది. నిన్ననే ఒక హిందూ విశ్వాసానికి సంబంధించిన హిందూ విశ్వాసం సంబంధించిన అయ్యప్ప మాల వేసుకున్న దళితులకు అయ్యప్ప దేవాలయంలోకి రానివ్వలేదని చెప్పి నిన్ననే రంగారెడ్డి నుంచి వార్తలు వచ్చినాయి. అంటే అంట్రాంతనం నిషేధించిన వివిధ రూపాలుగా అంట్రాంతనం ఇప్పటికీ కొనసాగుతుందనే విషయం కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అయినప్పటికీ ఇప్పటికీ ఎంతో కొంత ఈ దేశంలో స్వేచ్ఛ హక్కులు ఈ దేశంలో దళితులకు వచ్చిందంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల, ఆయన సాధించిన రిజర్వేషన్ల వల్ల. ఆ రాజ్యాంగం ద్వారా, ఈ రిజర్వేషన్ల ద్వారా కొంత అభివృద్ధి చెందుతుంటే జీర్ణించుకోలేని శక్తులే ఇట్లాంటి దాడులకు పాల్పడుతున్నారు. ఆ దాడులకు పాల్పడ్డ శక్తులకు శిక్షలు పడే విధంగా ఇవాళ వ్యవస్థలన్నీ ముందుకు రాకపోవడం అనేది ఇప్పటికీ రాజ్యాంగం అమలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ అది దళితుల మీద దాడులు జరిగినప్పుడు మాత్రం ఆ రాజ్యాంగం చట్టాలు ఇప్పటికీ అమలు జరుగుతలేవు, అవి పట్టించుకోవట్లేదు అనేసి కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఈ దేశంలో ఉండబడే ముప్పై కోట్ల మంది దళితుల పక్షాన ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ ఈ దేశంలో ఎక్కడ దాడులు జరిగినా, ఎక్కడ అవమానాలు జరిగినా, ఎక్కడ హత్యలు జరిగినా, ఎక్కడ అత్యాచారాలు జరిగినా ఖచ్చితంగా దళితులందరినీ ఏకం చేసి తిప్పికొడతామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తూ, అదే సమయంలో న్యాయ వ్యవస్థ గౌరవాన్ని, స్వతంత్రం నిలబెట్టడానికి ఎంఆర్పిఎస్ ప్రయత్నం చేస్తుంది. రాజ్యాంగాన్ని బలహీనం చేసే కుట్రలు ఏ రూపంగా జరిగినా కూడా, ఎవరు చేసినా, ఏ రాజకీయ రూపంగా చేసినా, లేదా ఏ విశ్వాసాల ముసుగులో రాజ్యాంగాన్ని బలహీనం చేసిన కుట్రలు చేసినా ఖచ్చితంగా ఈ దేశంలో దళిత ప్రజాస్వామికవాదులందరినీ, అగ్రవర్ణాల్లో ఉండబడే ప్రజాస్వామికవాదులతో పాటు అన్ని వర్గాల్లో ఉండే ప్రజాస్వామికవాదులందరినీ దేశంలో ఒక తాటి మీద తీసుకొచ్చి న్యాయవత్త స్వతంత్రం నిలబెట్టే ప్రయత్నం, దళితుల ఆత్మగౌరవం నిలబెట్టే ప్రయత్నం, రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే ప్రయత్నం ఎంఆర్పిఎస్ దేశంలో ముందుండి నడిపిస్తుందనే విషయం కూడా, అమలు చేయించుకుంటుందనే విషయం కూడా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను.